సో ఈరోజు ఈ వీడియోలో మొత్తం 12 లగ్నాలు మరియు రాసుల వారికి ఈ శని మీనరాశిలోకి 2025 మార్చి 30వ తేదీ నుంచి అక్టోబర్ 7, 2027 వరకు ఉంటాడనమాట మీనరాశిలోకి ఎంటర్ అయ్యి. సో అప్పటి వరకు ఈ 2.5 సంవత్సరాల పాటు ఎవరెవరికి ఎలా ఉంటుంది, 12 లగ్నాలు 12 రాసుల వారికి ఎలా ఉంటుందని తెలుసుకుందాం. సో మొత్తం అంతా కూడా ఈ వీడియోకి సంబంధించి దీంట్లో చెప్పే ప్రతి చిన్న పాయింట్ కూడా చాలా మైన్యూట్గా ప్రిసైజ్డ్గా research based and calculation based predictions అనమాట. సో ఇవన్నీ వీడియో చెప్పేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న minute predictions and minute points అనేది మర్చిపోతాను అనే ఉద్దేశంతో ఒక నోట్ ప్యాడ్లో సిస్టమ్లో నోట్ చేశాను మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ అంతా కూడా. సో మొత్తం అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంగ్లీష్ నోట్ చేసుకుని దాని అంతా కూడా మీకు ట్రాన్స్లేషన్ ట్రాన్స్క్రైబింగ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా ఇవి మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ 2.5 సంవత్సరాలు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీకు వచ్చే బెనిఫిట్స్ శని రావడం వల్ల, ఓకే, అండ్ అక్కడున్న మీ జన్మజాతకంలో అక్కడ ఏమైనా గ్రహాలు ఉంటే అవి ఎట్లా ఇంపాక్ట్ అవుతాయి, ఎట్లా కాంటాక్ట్లోకి వస్తాయి, అంత కూడా భావాన్ని ఎట్లా యాక్టివేట్ చేస్తాయి అనేది చాలా ప్రిసైజ్గా డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఫస్ట్ శనికి మీనరాశికి ఉన్న సంబంధాన్ని తెలుసుకోండి. లేదా శని అంటే ఏంటి, మీనరాశి అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. సో మీనరాశి అంటే ఫస్ట్లీ అది ఒక ద్విస్వభావ రాశి. ఓకే, అంటే దానికి రెండు రకాలైన ముఖాలు ఉంటాయి అన్నట్లుగా అర్థం అనమాట. అంటే మీనరాశిలో పుట్టిన పీపుల్ కానీ మీన లగ్నంలో పుట్టిన పీపుల్ కానీ వాళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉంటుందంటే డీప్ ఎమోషనల్గా ఉంటారు వాళ్ళు. ఓకే, ఎందుకంటే అది కాలపురుషుని కుండలిలో 12వ స్థానం, అంటే ఐసోలేషన్ స్థానం అనమాట. ఎక్కువ కన్ఫ్యూజన్స్ ఇచ్చే స్థానం, డెసిషన్ మేకింగ్ చేసుకోలేరు, ఇదా అదా అదా ఇదా ఇట్లా డెసిషన్ తీసుకోలేని ఒక ప్రాబ్లం ఇచ్చే స్థానం. టూ మచ్ కేరింగ్, అవతల వాళ్ళ మీద ఎక్కువ కేర్ తీసుకునే ఒక ఎక్కువైతే ఉంటుందన్నమాట. వాళ్ళు అవతల వాళ్ళ కేరింగ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు మీన రాశిలో కానీ మీన లగ్నంలో కానీ జన్మించిన పీపుల్. వీళ్ళకి ఏంటి అంటే ఇంకా వాళ్ళు ఎక్కువ స్పిరిచువాలిటీగా ఉంటారు అనమాట, స్పిరిచువల్ పీపుల్. అండ్ ఎక్కువ షో ఆఫ్ అనేది కాస్త చేయాలి, కొంచెం మన రిచ్నెస్ అనేది అవతల వాళ్ళకి కనిపించాలి, దానికోసం తాపత్రయపడడం, ఇట్లాంటివంతా కూడా మీనరాశి యొక్క స్వభావాలు అనమాట. ఓకే, అంటే ఎట్లుంటుందంటే ఒక రెండు ముఖాలుగా, అంటే మంచి కాదు చెడు కాదు, ఇది చేస్తున్నాం కాబట్టి మన దగ్గర లేకపోయినా చేస్తున్నాం, కానీ ఇది మంచిగా చెడా అనేది ఆలోచించి దాని డెసిషన్ తీసుకోవడంలో ఇబ్బంది పడతారు అనమాట. ఓకే, అంటే ఇంకా కూడా ఇంకొంచెం డీప్గా చెప్పాలంటే సాటర్న్ శనికి సంబంధించిపోతే, అండ్ మీన రాశి అంటే ఫ్లూయిడిటీ, జలతత్వ రాశి, అది చెప్పడం మర్చిపోయి జలతత్వ రాశి అనమాట. ఓకే, జలం అంటే ఏంటంటే మనకి ఎమోషనల్ స్టేటస్ని రిప్రజెంట్ చేసేది. మీన రాశిలో పుట్టిన పీపుల్ కానీ మీన లగ్నంలో పుట్టిన పీపుల్ కానీ ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు. ఓకే, ఎందువల్ల ఎమోషనల్గా ఉంటారంటే అది జలతత్వ రాశి. జలతత్వం అంటే మీకు భావాలు అనేవి ఎక్కువగా ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి మీలో.
ఓకే, అది కోపం కానివ్వచ్చు, ఏడుపు కానివ్వచ్చు, బాధ ఏదైనా సరే ఎక్కువగా ఆ జలతత్వ రాశిలో పుట్టారు కాబట్టి ఎక్కువగా దాని మీద ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. వాటికి సంబంధించిన కారకత్వాలు అనేది ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో శని గురించి తెలుసుకోవాలంటే శని అంటేనే ఒక స్ట్రక్చర్. ఓకే, శని ఒక స్ట్రక్చర్ని ఫామ్ చేసే గ్రహం, డిలే చేసే గ్రహం, స్లోగా నడిచే గ్రహం, రిజల్ట్స్ని స్లోగా ఇచ్చే గ్రహం, దేనైనా ఒక గందరగోళంగా ఉన్న విషయాన్ని ఒక స్ట్రక్చర్డ్ వేలోకి తీసుకొచ్చే గ్రహం. ఓకే, ఎందువల్ల అంటే శని డిసిప్లైన్ కారకుడు, అన్స్ట్రక్చర్డ్ వర్క్స్ని స్ట్రక్చర్డ్లో చేయడానికి కారకుడు అనమాట. ఓకే, అంటే ఏంటంటే ఇక్కడ డెసిషన్ మేకింగ్కి సంబంధించి ఇట్లా అంటే మెచ్యూర్ డెసిషన్స్, అంటే మెచ్యూర్ డెసిషన్స్ అంటే ఏంటంటే దేశానికి ఉపయోగపడేటివి, రాష్ట్రానికి ఉపయోగపడేటివి, ఇట్లాంటి డెసిషన్ మేకింగ్స్ అన్నింటిలో కూడా సాటర్న్ స్ట్రాంగ్గా ఉన్న పీపుల్ బాగా మంచి డెసిషన్స్ తీసుకుంటారు. ఓకే ఓకే సో చాలా మెచ్యూర్డ్ డెసిషన్స్ తీసుకోవడానికి, డెసిషన్ మేకింగ్లో ప్రొలాంగ్ చేసినా సరే మంచి డెసిషన్స్ తీసుకునేలాగా చేయడము, ఇట్లా ఇవన్నీ కూడా శని యొక్క కారకత్వాలు అనమాట. లేట్ చేయడం, లేట్ చేసి బేస్ని ఫౌండేషన్ స్ట్రాంగ్ చేయడం, ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ గ్రో చేయడం, ఇవంతా కూడా శని యొక్క కారకత్వాసు. సో ఇప్పుడు ఏంటంటే ఇలాంటి ఒక అన్స్ట్రక్చర్డ్ గ్రహం, సారీ ఇలాంటి ఒక స్ట్రక్చర్డ్ గ్రహము ఫ్లూయిడిటీ, ఒక్క దాని మీద డెసిషన్ తీసుకోలేని ఒక రాశిలోకి పోతాను, అన్స్ట్రక్చర్డ్ రాశిలోకి స్ట్రక్చర్డ్ గ్రహం ఓకే వెళ్తా ఉందంటే వాటి మధ్యన కార్మిక్ ఇంబ్యాలెన్సెస్ అయితే చాలా ఎక్కువగా క్రియేట్ అవుతాయి, ఎక్కువగా ఫ్లక్చుయేట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ఒక్కొక్క రాశికి మొత్తం అంతా చెప్పుకుందాం. మీన రాశి, మేషరాశి నుంచి మీన రాశి వరకు, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఎవరెవరికి ఎలా ఉంటుంది మొత్తం అంతా కూడా చెప్పుకుందాం. సో ఏంటంటే మెయిన్గా ఈసారి ఈ శని మీన రాశిలోకి మూవ్ అయినప్పుడు ఎవరెవరికి కొంచెం కాంప్లికేషన్స్ వస్తాయంటే క్రియేటివిటీకి సంబంధించిన వారికి కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి. మీనరాశి అంటే క్రియేటివిటీని రిప్రజెంట్ చేస్తుంది, అంటే ఊహ, 12వ స్థానం ఊహ, మన ఆలోచన, మన డెసిషన్ మేకింగ్, మనం ఏం చెప్తున్నాం, మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకుని ఎలాంటి యాక్షన్స్ చేస్తున్నాం అనేది 12వ స్థానం. సో ఆ ఊహకి సంబంధించి ఊహ ఎక్కువ ఇమాజినేషన్ అండ్ థింకింగ్ యూజ్ చేసే ఫీల్డ్స్ సినీ రంగాలు, cinema fields, musicians, artists, okay, ఇట్లా పెయింటర్స్ కానీ, ఇట్లా వీళ్ళంతా పెయింటింగ్ చేసేవాళ్ళు, ఇట్లా వీళ్ళంతా కూడా కొంచెం ఫిల్మ్ మేకర్స్, వీళ్ళంతా కూడా కొంచెం స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తారనమాట. Why? Because ఆ శని డిలే కారకుడైన శని అక్కడికి వెళ్ళిపోతున్నాడు, మీన రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. సో క్రియేటివిటీలో అడ్డంకులు ఇస్తాడు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మంచి ఫిల్మ్ మేకర్ ఉన్నారు, ఒక మంచి స్టోరీ రాస్తున్నారు, ఇన్ని రోజుల పాటు మంచిగా స్టోరీ రాస్తున్నారు, తీస్తున్నారు, మంచి హిట్స్ కొడుతున్నారు, మధ్య మధ్యలో చిన్న చిన్న పోతూ ఉన్నాయి, అట్లా ఉండింది అనుకోండి. ఇప్పుడు ఈ శని పోవడం వల్ల అదే మనిషికి ఎలా ఉంటుందంటే ఒక స్టోరీ రాస్తున్నప్పుడు దాంట్లో చాలా చిన్న పాయింట్ అనేది ఎక్కడో ఒక చోట లాజిక్ అనేది చాలా మైన్యూట్ లాజిక్ మిస్ అయినా సరే మొత్తం స్టోరీ కొట్టేస్తాడు. అంటే మొత్తం స్టోరీ పైన ఇంట్రెస్ట్ పోద్ది. ఎందువల్లంటే శని ఒప్పుకోనివ్వడు, ఆ చిన్న మిస్టేక్ కూడా కాకూడదు, పూర్తిగా స్ట్రక్చర్డ్గా చెక్కినట్లుగా చేయాలి, అన్నీ కూడా ఎక్కడికక్కడ నీట్గా చేయాలన్నట్లుగా శని యొక్క భావన అనమాట. సో ఈ శని ఇక్కడికి వెళ్తున్నాడు, మీన రాశిలోకి వెళ్తున్నాడు కాబట్టి వీళ్ళకి కాస్త ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఒక్కొక్క లగ్నంగా చెప్పుకుందాం. మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు. వృషభ లగ్నం, టారస్, వృషభ లగ్నం అండ్ వృషభ రాశి పీపుల్కి. సో ఈసారి శని అని వృషభ లగ్నం పీపుల్కి 11వ స్థానానికి పోతున్నాడు అనమాట. 11వ స్థానం అంటే ఏంటంటే మీకు గెయిన్స్, మీ సోషల్ సర్కిల్, మీ ఎల్డర్ బ్రదర్, మీ మెంటార్స్, మీ యొక్క టీచర్స్, మీ గురువులు, ఓకే, మీకు వచ్చే లాభాలు, ఓకే, సొసైటీ నుంచి మీకు వచ్చే లాభాలు, సర్కిల్స్, మీ సోషల్ సర్కిల్ నుంచి మీరు ఎలాంటి గెయిన్స్ పొందుతున్నారు, ఇవన్నీ 11వ స్థానం. ఈ 11వ స్థానంలోకి శని పోతున్నాడు. ఇప్పుడు మెయిన్ కీ థీమ్స్ వచ్చేసి gains, stability in friendships, career growth, ఇవన్నీ, అండ్ కమిట్మెంట్స్, లవ్ రిలేషన్షిప్స్లో కాస్త కాంప్లికేషన్స్ ఇవ్వడం. ఇది మెయిన్ కీ థీమ్స్. ఇప్పుడు ఒక్కొక్క ఒక 6 to 7 logical predictions అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను విత్ శని యొక్క కారకత్వాన్ని బేస్ చేసుకొని దాన్ని చెప్తూ. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఫైనాన్షియల్ గెయిన్స్ అనేటివి బాగుంటాయి ఈసారి కాస్త. అది కూడా కొంచెం హార్డ్ వర్క్ తర్వాత ఇనిషియల్ స్టేజ్లో శని ఫస్ట్ దెబ్బ వేసి కొట్టిన తర్వాత మీకు ఏదైనా ఇస్తాడు. ఈవెన్ మంచి చేయాలనుకున్నా సరే చిన్న ఒక ఊరికి అట్లా కొట్టైనా సరే చిన్న దెబ్బ వేసైనా మీకు ఇస్తాడనమాట. సో ఏంటి అంటే 11th హౌస్కి మీదకి శని పోతున్నాడు కాబట్టి మీ సోషల్ సర్కిల్ నుంచి కానీ, మీ వ్యాపార స్థలం నుంచి కానీ, లేదా మీ ఆఫీస్ ఆర్ ఎనీథింగ్ ఏదైనా సరే కంపెనీ నుంచి కానీ ఏదైనా ఫైనాన్షియల్ గెయిన్స్ are promotions లాంటివి రావడంలో ఈసారి బాగుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ కొంచెం పేషెన్స్, వెయిటింగ్, ఓకే, అండ్ కొంచెం పదే పదే దాని మీద కన్సర్న్ తీసుకోవడం ఇలాంటివి ఎక్కువ చేసిన తర్వాత జరుగుతుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి selective friendship. If toxic and fake friendships, toxic and fake people అంతా కూడా ఈసారి వృషభ లగ్నం వృషభ రాశి పీపుల్కి ఎలిమినేట్ అయిపోతారు, ఉండరు వాళ్ళ లైఫ్లో. ఓకే, ఎందువల్ల అంటే 11వ స్థానానికి శని వస్తున్నాడు, 11వ స్థానానికి వస్తున్నాడంటే 5th house చూస్తాడు కాబట్టి 11th house అంటే మన ఫ్రెండ్షిప్స్ కదా. సో శని డిసిప్లైన్, ధర్మానికి న్యాయానికి కారకుడు. సో టాక్సిసిటీ ఉన్న పీపుల్కి శని, టాక్సిసిటీ ఉన్న పీపుల్ అంటే శనికి నచ్చదనమాట. సో వృషభ లగ్నం వృషభ రాశి పీపుల్కి శని 11th హౌస్లోకి వస్తున్నాడు కాబట్టి ఆ పీపుల్ని ఫస్ట్ ఎలిమినేట్ చేస్తాడు అక్కడి నుంచి. ఆ తర్వాత మీకు గెయిన్స్ అండ్ బెనిఫిట్స్ అవ్వడం స్టార్ట్ చేస్తాడు. ఓకే, ఈసారి మ్యాక్సిమం వృషభ లగ్నం వృషభ రాశి పీపుల్కి ఫ్రెండ్షిప్స్ని చేసుకోవడంలో, వేరే పర్సన్స్తో ఫ్రెండ్షిప్ చేయడంలో కానీ అలాంటి వాటిలో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందువల్ల అంటే శని ఫ్రెండ్స్ని ఇస్తున్నాడు అంటే వాళ్ళు చాలా డిసిప్లిన్గా ఉంటారు, చాలా ప్రొకాస్టినేషన్ అసలు ఉండదు. ఓకే, కొంచెం లైఫ్ గోల్స్ వైపు మంచిగా ఫోకస్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఫ్రెండ్షిప్ చేయడానికి వస్తారనమాట. ఇన్ని రోజులు ఆడుతూ పాడుతూ సరదా సరదాగా ఉన్న వాళ్ళకందరికీ కూడా సడన్గా మారాలి అంటే ఇబ్బంది కలుగుతుంది. సో కానీ ఈసారి మీకు అలాంటి ఫ్రెండ్షిప్స్ ఏమైనా వస్తా ఉంటే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి, మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఓకే, మీ 11th house అనేది బెనిఫిట్ అవుతుంది కాబట్టి, శని వచ్చి పవర్ఫుల్ చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా బెనిఫిట్ అవుతారు. సో ఓకే, సో కొంచెం ఇనిషియల్ స్టేజ్లో మీకు అంత ఎంజాయ్మెంట్ అండ్ హ్యాపీనెస్ అనేటివి లేకపోయినా లైఫ్ సెటిల్మెంట్ విషయంలో చాలా ఉపయోగపడుతుంది అనమాట అలాంటి పీపుల్తో ఫ్రెండ్షిప్ అనేది ఈసారి. ఓకే, నెక్స్ట్ సెలెక్టివ్ ఫ్రెండ్షిప్స్ అనేవి ఉంటే ఫేక్ పీపుల్ ఎగ్జిట్ అవుతారు ఫస్ట్. సెకండ్ నెక్స్ట్ కెరియర్లో రికగ్నైజేషన్ అయితే ఉంటుందన్నమాట. అంటే 11th house అంటే మన పేరు ప్రతిష్టలకు సంబంధించి మన సోషల్ సర్కిల్లో మన పేరు ఎలా పోతా ఉంది, వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏం గెయిన్స్ వస్తున్నాయి అనేది కూడా రిప్రజెంట్ చేస్తుంది కదా. సో 11th హౌస్లోకి శని వస్తున్నాడు అంటే కెరియర్లో రికగ్నైజేషన్ అయితే ఉంటుంది. శని మళ్ళీ ప్రొఫెషన్ లార్డ్, అంటే కాలపురుషుని చక్రంలో 10th lord అవుతున్నాడు, 10th అవుతున్నాడు, మళ్ళీ ఈ 11th అవుతున్నాడు. ఓకే, 10th and 11th పోతున్నాడు కాబట్టి ప్రొఫెషన్ అండ్ గెయిన్స్ లార్డు. అలాగే మళ్ళీ వృషభ లగ్నానికి ఆ లగ్నం ఆ రాశి నుంచి 11వ స్థానానికి పోతున్నాడు. సో మంచి స్థానానికే పోతున్నాడు. ఖచ్చితంగా కెరియర్లో రికగ్నైజేషన్ అండ్ ఫేమ్ అయితే తెస్తాడు. ఓకే, నెక్స్ట్ కొంచెం లవ్ బికమ్స్ ప్రాక్టికల్, ఫ్యాంటసీస్ అనేటివి ఈసారి ఉండవు అనమాట ఎక్కువగా. అంటే ఏదో ఎంజాయ్ చేద్దాం, తిరుగుదాం, అట్లా పోదాం, ఇట్లా పోదాం, అయినా కుదిరేద్దాం, ఇట్లాంటి కథలు ఇలాంటివన్నీ కూడా శని అసలు యాక్సెప్ట్ చేయడు ఈసారి. ఎందువల్ల అంటే 5th house అనేది లవ్కి సంబంధించింది, ప్రేమ స్థానానికి సంబంధించింది. ఓకే, ఇవంతా కూడా 5th house. ఆ 5th house శని చూస్తున్నాడు. స్ట్రక్చర్డ్గా లేకున్నా, కొంచెం లాయాలిటీ అనేది మిస్ అయినా అలాంటి పీపుల్ని ఫస్ట్ శని దండించి మీ లైఫ్ నుంచి బయటికి దోసేస్తాడు. సో ఈసారి ఇట్లా ఫ్రెండ్షిప్కి సంబంధించి చెప్పినట్లుగానే సేమ్ ఇది కూడా టాక్సిక్ రిలేషన్షిప్స్లో ఉన్నవారు కానీ ఇలాంటి వాళ్ళు కొంచెం ఈసారి బెనిఫిట్ అవుతారనమాట. ఆ టాక్సిక్నెస్ అనే ఆ టాక్సిక్ రిలేషన్షిప్స్ అనే వాటి నుంచి బయటకు వచ్చి కొంచెం బెటర్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. నెక్స్ట్ గవర్నమెంట్ రిలేటెడ్ బెనిఫిట్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి, కొంచెం డిలే తర్వాత. అంటే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించి వర్క్ ఏదైనా మీరు స్టార్ట్ చేసండి, అక్కడి నుంచి రెస్పాన్సెస్ అనేవి తక్కువగా వస్తూ బాగా డిలే అవుతా ఉంటే ఈసారి అవ్వడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు? ఓకే, సో ఎందువల్ల అంటే శని అంటే అడ్మినిస్ట్రేటివ్ సెక్టార్స్కి సంబంధించిన గ్రహం. సో అడ్మినిస్ట్రేటివ్ సెక్టార్స్కి సంబంధించిన గ్రహం మీకు లాభస్థానానికి పోతున్నాడు, అంటే గవర్నమెంట్కి సంబంధించిన గ్రహం ఖచ్చితంగా మీకు బెనిఫిట్ చేస్తాడు గవర్నమెంట్ నుంచి, ఓన్లీ ఆఫ్టర్ డిలేస్. అంత ఈజీగా అంటే మార్చి 30 వస్తాడు కాబట్టి ఏప్రిల్ 1 అంతా వచ్చేస్తుంది అంటే రాదు. ఎప్పుడు వస్తుందో అంటే మీ జన్మ జాతకంలో ఉన్న ప్లానటరీ పొజిషన్స్, ఆ శని దశ జరుగుతూ ఉందా, గురు దశ జరుగుతూ ఉందా, దాంట్లో మళ్ళీ బుధుడు ఏమన్నా వస్తున్నాడా మీకు ద్వితీయాధిపతి పంచమాధిపతి, ఓకే, మళ్ళీ మీకు లాభాధిపతి అని గురుడు జరుగుతున్నాడా, ఓకే, అండ్ లాభస్థానం నుంచి దశమ స్థానం మీకు 8th house lord దశ ఏమైనా జరుగుతూ ఉందా, అంతర్దశ ప్రత్యంతర దశలు ఏమైనా జరుగుతున్నా, ఇవి చూసిన తర్వాత అలాంటివి ఏమైనా జరుగుతా అంటే కొంచెం ఫాస్ట్ గెయిన్ ఉంటుంది. అలాంటి దశలు జరగకుండా వేరే జరుగుతూ ఉంటే కొంచెం ఆ దశల దాకా వెయిట్ చేస్తుంటే అప్పుడు హిట్ అయిన వెంటనే మీకు గెయిన్స్ అయితే వస్తాయి. సో ఒక పవర్ఫుల్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఎవరికైనా సరే మీనరాశిలో కానీ మీన లగ్నం కానీ ఏ లగ్నమైనా మీద అవనివ్వండి, మీనరాశిలో గురుగ్రహం కానీ ఉండి ఉంటే మీకు ఓకే, తన సొంత రాశి స్వక్షేత్రంలో గురుడు కానీ ఉండి ఉంటే ఇప్పుడు ఆ శని అక్కడికి మీనరాశికి మూమెంట్ అనేది చాలా బెనిఫిట్ అవుతుంది మీకు. ఓకే, ఎలా అంటే ధర్మకర్మాధిపతి యోగం అనేది ఒకటి ఉంటుంది అనమాట. ధర్మకర్మాధిపతి యోగం అంటే కెరియర్ని బూస్ట్ చేసేది, మ్యాక్సిమం రిజల్ట్స్ అనేటివి కెరియర్ పైన ఇస్తుంది. సో ఆ ధర్మకర్మాధిపతి యోగం అనేది ఈసారి మీకు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కెరియర్లో బూస్ట్ ఇస్తాడు అనమాట, బాగా గెయిన్స్ ఇస్తాడు, కొంచెం బాగా ఎదిగేలా చేస్తాడు. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఓల్డర్ మెంటార్స్ మీకు ఇంట్లో కానీ బయట కానీ కొంచెం ఏజ్డ్ పీపుల్ వాళ్ళ వల్ల కానీ, లేదా మీ ఫ్రెండ్స్ పరిచయం ఉన్న ఏజ్డ్ పీపుల్ వల్ల కానీ ఎవరైనా సరే బేసిక్గా వాళ్ళ ద్వారా మీరు గెయిన్స్ అనేటివి పొందుతారు. ఓకే, అంటే 11th house అంటే ఎల్డర్స్ కదా, ఎల్డర్స్ అండ్ మెంటార్స్ అంటే ఎల్డర్ మెంటార్స్, ఎల్డర్ టీచర్స్, మీకంటే పెద్దవాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి మంచి గెయిన్స్ అయితే మీరు పొందుతారు. వాళ్ళ అంటే వాళ్ళేదో మీకు డబ్బులు తెచ్చిస్తారు, వాళ్ళేదో రికమెండేషన్ చేసి డబ్బులు ఇస్తారని కాదు, వాళ్ళ మాట సహాయం, వాళ్ళ ఆలోచన ఏదో ఒకటి మీకు ఏదో ఒక రూపాన హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, ఇట్లా not only money విషయాలే కాకుండా వాళ్ళ మాటల వల్ల కానీ వాళ్ళ ఆలోచనలు అనేవి మీకు బాగా హెల్ప్ అయ్యి మీకు మంచి గెయిన్స్ తీసుకురావడం కానీ ఏదో ఒక రూపంలో హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా, ఊరికైతే ఉంటుంది అనమాట. సో ఇది. అండ్ వృషభ లగ్నం వృషభ రాశి పీపుల్కి శని యొక్క 3 ఆస్పెక్ట్స్. ఫస్ట్ తృతీయ దృష్టి అనేది లగ్నం మీద పడుతుంది. లగ్నం మీద పడుతుంది కాబట్టి కొంచెం రెస్పాన్సిబిలిటీస్ అనేవి బాగా పెరుగుతాయి. మీ అవుట్లుక్, మీరు ఎలా సమాజానికి మీరు ఎలా పోర్ట్రే అవుతున్నారు, ఎలా డిస్ప్లే అవుతున్నారు, మీరు ఎలా కనిపిస్తున్నారు అనే దాన్ని కొంచెం కాంప్లికేట్ చేస్తాడు. ఓకే, అంటే ఎక్కువగా మంచి చేసినా ఎక్కువ తెలిసిపోతారు, చిన్న ఎవరికి తెలియకుండా చిన్న తప్పు చేసినా అందరికి తెలిసిపోతారు. శని అలా చేస్తాడనమాట. సో మీ అవుట్లుక్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలంటే ఎక్కువగా కొంచెం డిసిప్లైన్ అండ్ ఎథిక్స్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ 2.5 years చాలా పేరున్న వ్యక్తులుగా మారేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ శని యొక్క 7th aspect అయితే పంచమ స్థానం పైన పడుతుంది, 7వ దృష్టి. సో ఇంతకుముందు చెప్పినట్టుగా లవ్కి సంబంధించిన వాటిలో కానీ ప్రేమకు సంబంధించిన వాటిలో కానీ వాళ్ళకి టాక్సిక్ పీపుల్ ఏమన్నా ఉంటే వాళ్ళ రిలేషన్షిప్స్ అనేది బ్రేక్ అవుతాయి, మంచి మంచి వాళ్ళు ఎంటర్ అవుతారు. అండ్ విద్యాస్థానానికి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించి మెయిన్ పాయింట్ ఎడ్యుకేషన్ అనేది కాస్త డిలేస్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా మల్టీ టాస్కింగ్స్ అనేటివి పనికిరావు శని దగ్గర. ఒక్క పని చేయి, ఆ తర్వాత ఇంకో దాని మీద కాన్సన్ట్రేట్ చేయి అంటాడు. సో మల్టీ టాస్కింగ్ అనేది ఏదైనా చేస్తా అంటే వాటిలో ఇబ్బందులు అవ్వచ్చు. నెక్స్ట్ 8th house అష్టమ స్థానం పైన తన దశమ దృష్టి పెడతాడు. సో ఈ పాయింట్ ఏంటంటే కొంచెం అకల్ట్ సైన్సెస్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఓకే, మేష లగ్నం వారి కంటే కూడా వృషభ లగ్నం వారు ఎవరన్నా సరే ఆస్ట్రాలజీ, వాస్తు, టారోట్స్ కానీ ఇంకా పామిస్ట్రీ అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా అకల్ట్ అండ్ హిడెన్ నాలెడ్జెస్, నాడి కానీ ఇట్లాంటివి, నాడి జ్యోతిష్యం ఇవి ఏదైనా నేర్చుకోవాలంటే చాలా బాగుంటుంది. Not only this, మీరు ఏదైనా రీసెర్చ్ చేయాలన్నా, ఒక మంచి డీప్ సబ్జెక్ట్, ఒక సబ్జెక్ట్లో డీప్గా వెళ్ళాలన్నా, ఒక రేర్ టాపిక్స్లోకి, రేర్ సబ్జెక్ట్స్లోకి డీప్ రీసెర్చ్ చేసి దాన్ని బాగా తెలుసుకోవాలన్నా ఈ టైం అయితే బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఖచ్చితంగా చేయండి. పంచమ స్థానం కదా, పంచమ స్థానాన్ని యాక్టివేట్ చేస్తున్నారు, అష్టమ స్థానాన్ని యాక్టివేట్ చేస్తున్నారు. పంచమ స్థానం ఇంతకుముందు ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అన్నారు కదండి, అంటే ఎడ్యుకేషన్ మల్టీ టాస్కింగ్ డిస్టర్బింగ్ అన్నాను అనమాట. ఓకే, ఒక్కదాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి చాలా చాలా స్ట్రక్చర్డ్గా ఇస్తాడు, చాలా బాగా అండర్స్టాండింగ్ ఇస్తాడు శని. ఓకే, సో ఇది వృషభ లగ్నం వృషభ రాశి పీపుల్కి సంబంధించింది. అండ్ కొంచెం ఇన్హెరిటెన్స్ అండ్ ఫైనాన్షియల్ షిఫ్ట్స్ కూడా కొంచెం కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఏంటంటే వారసత్వ ఆస్తులకు సంబంధించింది, వారసత్వానికి సంబంధించిన హౌజెస్లో స్టే చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి కాస్త షిఫ్ట్ అనేది అవ్వడం కానీ వేరే చోటకు కానీ, లేదా ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి జరగడం కానీ, ఎందుకంటే అష్టమ స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి. అష్టమ స్థానం ఈసారి మీకు గట్టిగా యాక్టివేట్ అవుతుంది. అష్టమ స్థానం ఎందుకు అవుతుందంటే శని గురువులు ఇద్దరు దృష్టి పడుతుంది. మే 15th నుంచి గురుడు కూడా వచ్చేసి మీ మిథున రాశిలోకి వచ్చి అక్కడి నుంచి చూస్తాడు కాబట్టి, అంటే స్థాన చలనం కూడా ఉంటుంది అనమాట. మీ లగ్నం నుంచి గురుడు వెళ్ళిపోతున్నాడు పక్కకు కాబట్టి. ఓకే, సో కొంచెం ప్లేస్ షిఫ్టింగ్స్, లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే గట్టిగా జరుగుతాయి ఈసారి మీకు. ఇప్పటిదాకా కొంచెం ఒక లైన్లో పోతా ఉన్న వాళ్ళు సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్తో వేరే లైన్లోకి పడి అది గెయిన్ మీకు ప్రాఫిట్స్ రావడానికి జరుగుతుంది. ఓకే, అది ఎందుకంటే 11th house కూడా యాక్టివేట్ అవుతుంది కాబట్టి, 12th అవ్వట్లేదు, 11th అవుతుంది కాబట్టి. ఓకే, కాకపోతే అది లైన్ నుంచి దాటిన వెంటనే మీరు ఎంత ఫాస్ట్గా సెటిల్ అవుతున్నారు, ఎంత ఫాస్ట్గా మీకు అది బెనిఫిట్ వస్తుంది అనే దాన్ని మాత్రం మన జన్మజాతకంలో చూసి మాత్రమే చెప్పాల్సి ఉంటుంది. ఓకే, జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహాదశ భుక్తులు అండ్ వాటి యొక్క రిజల్ట్స్ని బేస్ చేసి ప్లానటరీ పొజిషన్స్, వాటి యొక్క డిగ్నిటీ ఆఫ్ the planet, కోణాధిపతులు, కేంద్రాధిపతులు వీళ్ళని చూసి మాత్రమే చెప్పాల్సి ఉంటుంది.